నమస్తే, welcome back to our channel Princess Vrinda. Bhogi, సంక్రాంతి, కనుమ మూడు కూడా ఒక వీడియోలో కంప్లీట్ చేస్తున్నాను. 2026 సెలబ్రేషన్స్ అండి. Bhogi రోజు early morning as usual every year ఎదురింటి aunty వాళ్ళు Bhogi మంటలు వేస్తారు, వాళ్ళు పిలుస్తారు, మేము వెళ్తాము. సో అది కంటిన్యూగా జరిగింది. మార్నింగే లేచి Bhogi మంటల దగ్గర వెళ్ళి ఇంకా మార్నింగే స్నానాలు అయిపోయాయి, ముగ్గులు అయిపోయాయి. మా వృంద కూడా లిటిల్ క్యూట్ వృంద కూడా మంచి ముగ్గులేసింది Bhogi పండగ రోజు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే. ఆడపిల్లలంటేనే అమ్మకెంతో సహాయం చేసేవాళ్ళు కదా. సో మా పాప అయితే ప్రతి పనిలో సహాయపడుతూనే ఉంటుంది నాకు. ఈ ముగ్గు విషయంలో కూడా ప్రతి దాంట్లో చేతి పెట్టి నేను చేస్తా అంటుంది. ఓవరాల్గా ముగ్గు అంత అయిపోయిన తర్వాత తను రెడీ చేసి ఇలా ఫోటో అయితే తీశాను. తను సపరేట్గా ముగ్గు కూడా వేసింది, అది కూడా చూడండి ఎలా ఉందో కూడా చెప్పండి. Bhogi రోజు ఇంకా 5 ఇయర్స్ వరకు పిల్లలకి, ఏజ్ ఉన్న పిల్లల వరకు Bhogi పండ్లు పోస్తారు కదా, నరదృష్టి పోవడానికి, ఆయుష్ పెరగడానికి. సో నేను కూడా ఈవినింగ్ టైంలో Bhogi పండ్లకు అన్ని ఏర్పాట్లు చేశాను. మార్నింగ్ అయితే ఈ ముగ్గు వేసాము, ఫెస్టివల్కి ఊరెళ్తున్నాము. సో Bhogi మాత్రమే ఇక్కడ హైదరాబాద్లో సెలబ్రేట్ చేసుకున్నాము. ఊర్లో సంక్రాంతి అండ్ కనుమ అయిపోయింది, వరుసగా ట్రిప్స్ కూడా అయిపోయినాయి. ఇది మా చిట్టి తల్లి వేసిన అందమైన ముగ్గు ఏ విధంగా ఉంది చెప్పండి, బాగుంది కదా. సో తన ఏజ్కి ముగ్గు వేయడమే చాలా గొప్ప విషయం అనమాట. Bhogi పండ్లు కలపడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కలుపుతూ ఉంటారు. నేనైతే ఎవ్రీ ఇయర్ ఫాలో అయ్యేది ఈ ఇయర్ కూడా ఫాలో అయ్యాను. సో రేగి పండ్లు ఏవి వేసి కలిపానో మీకు క్లియర్ వీడియో చూపిస్తాను అండ్ ఎలా సెలబ్రేట్ చేశారో అది కూడా చూపిస్తాను. దాంతోపాటు సంక్రాంతి ముగ్గులు అండ్ కనుమ సెలబ్రేషన్స్ అన్నీ ఉంటాయి. మా ఫ్యామిలీస్తో కలిసి మంచిగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది పండగ అయితే. Bhogi పళ్ళ డెకరేషన్కి అయితే ఈ థీమ్ తీసుకున్నాను. చిన్న చిన్న కైట్స్ కొనుక్కొచ్చాను. మీడియం సైజ్ కైట్స్ కూడా, పెద్ద సైజ్ కైట్స్ అన్నీ తీసుకొచ్చాను. అన్నీ తీసుకొచ్చి ఇలా Bhogi పండ్లు అయితే అన్నీ రెడీ చేసుకొని చెరుకు గడలు, రేగి పండ్లు, చాక్లెట్స్, శనగలు, ఫ్లవర్స్, చిల్లర నాణాలు అన్నీ కలిపేసి నేనైతే హారతిస్తాను. ఫస్ట్ కృష్ణుడికి పోసిన తర్వాత మా పాపకి పోస్తాను రేగి పండ్లు, Bhogi పండ్లు ఎప్పుడైనా కానీ. ఇలా సింపుల్ అండ్ క్యూట్ స్వీట్గా డెకరేషన్ అయితే చేసేసాను. ఇక మా వృందనైతే రెడీ చేశాక ఫస్ట్ కృష్ణుడికి బొట్టు పెట్టి Bhogi పండ్లు పోసిన తర్వాత మా వృందకైతే పోసాము, హారతి ఇచ్చాము. చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచాను, వాళ్ళు కూడా మా పాపకి మంచిగా బ్లెస్ చేశారు. సో ఈ విధంగా అయితే Bhogi సెలబ్రేషన్ అయిపోయింది. నెక్స్ట్ సంక్రాంతి ముగ్గులు, కనుమ ముగ్గులు అన్నీ బాగా జరిగాయి, మంచిగా ఎంజాయ్ చేసాము. వీడియో ఎండ్ వరకు చూడండి.
సంక్రాంతి Festival రోజు నైట్ అయితే ఇలా మంటలేసుకొని చలికాగాము, మస్తు ఎంజాయ్ చేసాం మేమైతే. చాలా బాగా అనిపించింది 2026 Festival celebration అయితే. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? వీడియో కొద్దిగా లెంతీ అయింది అన్నీ యాడ్ చేసే వరకు. వీడియో ఓపిక్గా ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Please like, share, subscribe Princess Vrinda YouTube channel. Thank you so much.